Welcome to APTODaynews. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం మెట్టెక్కవలస, జొన్నవలస గ్రామం నుండి ద్విచక్ర వాహనాలు చోరీ జరిగిందని ఆమదాలవలస సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు. ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు ఎస్పీ రాధిక మేడం గారి ఆదేశాల ప్రకారం రంగంలో దిగిన పోలీసులు చాకచక్యంతో ఆమదాలవలస వైఎస్ఆర్ కోడలి వద్ద దొంగలను పట్టుకున్న పోలీసులు. పోలీసుల విచారణలో రెండు ద్విచక్ర వాహనాలతో పాటు మరో నాలుగు ద్విచక్ర వాహనాలను కైవసం చేసుకోవడం జరిగింది. ఈ దొంగతనానికి పాల్పడిన వ్యక్తులు శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి బొమ్మలాట మోహన్, శ్రీనివాస్ ఆలియాస్ మన్మధులుగా గుర్తింపు. వీరు గతంలో కూడా పట్టుబడడం జరిగింది. వీరిపై కేసులు నమోదై ఉన్నాయి అని అన్నారు. ఈ కేసులో ప్రతిభ కనబరిచిన ఎస్ఐ వెంకటేష్, కానిస్టేబుల్ శ్యామ్, రాధాలకు రివార్డులు ఇచ్చారు.
నేను దివాకర్ యాదవ్ అండి, ఆమదాలవలస సర్కిల్ ఇన్స్పెక్టర్ని. మనకి ఒక 10వ తారీఖు నుంచి ఒక 2-3 రోజుల నుంచి కూడా మెట్టకు వలస, పెద్దజొన్న వలస నుంచి ఒక 2 వెహికల్స్ పోయండి. వాళ్ళు నైట్ ఇంటికి వెళ్ళారు. ఇంటి దగ్గర నుంచి పార్క్ చేసుకునేసరికి మార్నింగ్ లేచి చూస్తే వెహికల్స్ కనిపించలేదు. దీని మీద మా ఎస్పీ గారు శ్రీమతి రాధికా మేడం గారు, అలాగే ప్రేమ్ కాజల్ మేడం గారు, మా డిఎస్పీ మేడం శృతి మేడం గారు, ఇలా ప్రతిరోజు కూడా మన గస్తీ కొద్దిగా బయట ఎక్కడైనా అఫెన్స్లైనా కూడా ప్రతిరోజు కూడా ఎస్పీ మేడం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఎవ్రీడే రాత్రులు ఖచ్చితంగా ఇచ్చేయాలని. మన అలానే ఈ వెహికల్స్ మీద మన ఎస్ఐ ఆమదాలవలస, తర్వాత శ్యాము, తర్వాత రాధ, బాలు, నాయుడు ఇలా ఒక టీం ఏర్పాటు చేసాం. దాని మీద మనకి ఒక ఇద్దరు అక్యూజ్డ్లు దొరికారు. వీళ్ళు శ్రీకాకుళం టౌన్కి చెందిన వాళ్ళండి. వీళ్ళు గతంలో కూడా చుట్టుపక్కల చాలా కేసులు ఉన్నాయి వాళ్ళ మీద. నర్సన్నపేట, లావేరు, ఇలా శ్రీకాకుళంలోని కొన్ని కేసులు ఉన్నాయి. వాళ్ళని మనం ఈరోజు వైఎస్ఆర్ జంక్షన్ దగ్గర ఒక 2 క్రైమ్ వెహికల్స్ పట్టుకున్నాం. తర్వాత వాళ్ళని విచారించగా మొత్తం మనకి 6 వెహికల్స్ రికవరీ చేసాం ఈరోజు. అయితే వీళ్ళు ఈ బొమ్మలాట మోహన్ అని, తర్వాత శ్రీనివాస్ ఎలియాస్ మన్మధరావు అని చెప్పి ఇద్దరు అక్యూజులు కూడా పాత కేసులు కూడా ఉన్నాయి. 6 వెహికల్స్ పట్టుకున్నాం. అందులో మనకి 3 వెహికల్స్ మీద హెచ్ఎల్ఏ police స్టేషన్లో ఓ ఎఫ్ఐఆర్ ఉంది. వాళ్ళని కూడా బాధితులకి వెహికల్ ఇస్తాం మనం. అలాగే మన దగ్గర 2 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, 2 వెహికల్స్ కూడా ఇస్తాం. ఓ 3 వెహికల్స్ ఉన్నాయి. పత్రికా సోదరులందరూ కూడా తెలియజేసింది ఏంటంటే మనకి AP 37 CY 7536, AP 37 CY 7536 ఒకటి, అలానే AP 30 B 2254, AP 30 B, B for Bombay 2254, next vehicle AP 39 CA 3103. ఈ వెహికల్స్ కూడా మనకి రికవరీ చేయడం జరిగింది. ఈరోజే ముద్దాయిల ప్లేస్ చెప్పారు. అక్కడికి వెళ్తే రికవరీ జరిగింది. దీని మీద ఇంకా ఎవరిది వివరాలన్నీ కూడా తెలియదు. చాలామంది ఏం చేస్తారంటే టూ వీలర్స్ వాళ్ళు వాళ్ళు కొనుక్కున్న వెహికల్ని అదర్ పార్టీకి అమ్మేస్తారు. అమ్మేసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత అవతల వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సీ బుక్ వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవట్లేదు. దానివల్ల అడ్రస్ మనకి ఓల్డ్ ఓనర్ది వస్తుంది. వాళ్ళని ఎంత ఎంక్వైరీ చేసినా కూడా ఎవరికి అమ్మేమో కూడా తెలియట్లేదు. దయచేసి ఈ 3 వెహికల్స్ కూడా మీరు ఎవరైనా మన మీడియా ద్వారా ఎవరిదైనా వెహికల్స్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. తర్వాత ఇందులో మన ఆమదాలవలస ఎస్ఐ గారు, తర్వాత టీం కూడా రాధా, శ్యామ్, బాలు, తర్వాత నాయుడు, ఇలా వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసి ముద్దాయిల్ని తీసుకున్నారు. వాళ్ళకి కూడా మీ సమక్షంలో చిన్న రివార్డు ఇద్దామని చెప్పేసి కూడా ఇచ్చేస్తాను. Thank you అందరికీ. Thank you.
sir, ఈ బొమ్మలాట మోహన్ రావు, ఇంకో పేరు ఏంటి సార్ అది?
Bommalata Mohan, Srinivasarao alias Manmadharao, వీళ్ళిద్దరు కూడా
ఈయన బొమ్మలాట సార్, ఇద్దరు బొమ్మలాట అండి సార్. సార్ నేను
ఇద్దరు ఒకరు మంగవారి తోట, బొమ్మలాట మోహన్ మంగవారి తోట శ్రీకాకుళం, శ్రీనివాసరావు మొండేటి వీధి అండి.
తోట శ్రీను,
ఇద్దరు కూడా పాత ఓల్డ్ అఫెండర్స్.
శ్రీనివాసరావు ఇంటి పేరు ఏంటి సార్? శ్రీనివాసరావు తోట.
తోట శ్రీనండి.
తోట
గతంలో కూడా వీళ్ళ మీద.
గతంలో కూడా వీళ్ళ మీద అఫెన్స్లు ఉన్నాయి. మనకి శ్రీకాకుళంలో ఉన్నాయి, లావేరులో ఉన్నాయి, నర్సనపేట పోలీస్ స్టేషన్లో కూడా ఇద్దరి మీద ఉన్నాయి. ఒకసారి మన వాళ్ళకి.